సంగారెడ్డిలో మహిళా జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు జ్యోతి ఆధ్వర్యంలో కలకత్తాలో మహిళా జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుతూ స్థానిక ఐబీ నుండి జిల్లా కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని మండల మహిళా సమాఖ్య అధ్యక్షులు, డిపిఎంయులు డిపిఎంలు రవీందర్, జయశ్రీ, మల్లేశం, శ్రీనివాస్, సిహెచ్ శ్రీదేవి, సమత, శివలక్ష్మి, వెంకట్, సత్యనారాయణ మరియు అకౌంటెంట్లు సిబ్బంది పాల్గొన్నారు.
ఆడపిల్లల్ని రక్షించుకుందాం, రక్షించుకుందాం, ఆడపిల్లల్ని రక్షించుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం.
We want justice. We want justice.
మహిళలపై జరిగే హింసలను, ధైర్యంగా ఎదుర్కొందాం. ఆడపిల్లల్ని రక్షిద్దాం, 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 రక్షిద్దాం.
ఆడపిల్లలను రక్షిద్దాం.
ఎటువంటి హింసనైనా, ఎటువంటి హింసనైనా ధైర్యంగా ఎదుర్కొంటాం, ధైర్యంగా ఎదుర్కొంటాం.
నా పేరు జ్యోతి, నేను జిల్లా సమైక్య అధ్యక్షురాలిని. మేము మాది ఇరవై ఐదు మండలాల సమైక్య మీటింగ్ ఈరోజు జరుపుకుంటున్నాము. ఆడపిల్లలపై జరిగే హింసలు తగ్గించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే సమాజంలో మహిళ అనేది చాలా గొప్ప విషయము. తల్లి కడుపున తల్లే పుడుతుంది కాబట్టి ఒక ఒక కుమారుడు, ఒక మగవారు ఒక తల్లి కడుపులో జన్మిస్తారు కాబట్టి ప్రతి మహిళను ఒక తల్లిలాగా భావించి వాళ్ళ పట్ల ఎటువంటి హింసను ప్రదర్శించకుండా వాళ్ళకు మంచి భవిష్యత్తునివ్వాలని, తల్లితో సమానంగా చూసుకోవాలని ప్రతి ఒక్క మగ మగవారికి తెలియాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కోల్కతాలో జరిగిన ఒక డాక్టర్ ఇన్సిడెంట్పై ఆమె పైన జరిగిన అత్యాచారం మాకు చాలా కన్నీటిలో మునిగిపోతున్నాము. అటువంటి ఒక డాక్టర్ని హింసించకుండా ప్రతి ఒక్కరూ మంచితనంతో బ్రతకాలని, ఆడపిల్లను అబలలా చూడకుండా అవలలా చూడాలని మేము కోరుకుంటున్నాము. అందుకే ఈరోజు ఆమెకు జరిగిన అన్యాయాన్ని అరికట్టాలని మేము ఈరోజు ర్యాలీకి దిగడం జరిగింది.
వారికి అసలు ఏడుగురు కాకుండా వెనుక ఉన్న ఎవరెవరు ఉన్నారో వారందరికీ శిక్ష పడాలని మేము మనస్ఫూర్తిగా మా సంగారెడ్డి మహిళ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
సంగారెడ్డి జిల్లా మహిళా సమైక్య తరపు నుండి ఈరోజు కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచారం పైన ఈరోజు మేము ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటి అని అంటే, రాష్ట్రంలో కానీ ఎక్కడలో కానీ ఇప్పుడు ఆ మహిళకు జరిగిన అత్యాచారం ఆవి ఆమె ఆ నలభై ఐదు నిమిషాలు పోరాటం చేసి అత్యాచారము ఎంత హింసించి మరణించిన విధంగా ఎవరైతే వాళ్ళకి చేసిన వాళ్ళకు కూడా అదే కఠినమైన శిక్ష విధిస్తూ వాళ్ళకి ఆ శిక్షను కూడా వీడియోల రూపంలో చేస్తూ అన్ని ఛానల్స్లో కూడా దాన్ని ప్రభావితం చేస్తూ మళ్ళీ ఈ యొక్క మహిళకు ఇలాంటిది జరగకుండా అందరూ పురుషాంగం కూడా భయపడుతూ ఈ సంగారెడ్డి జిల్లా మహిళా సమైక్య నుంచి నుంచి సంగారెడ్డి జిల్లాలో కూడా ఏ ఒక్క హింస గుండా జరగకుండా చూ చూడటానికి మేము ఈరోజు ర్యాలీ నిర్వహించి విజయవంతం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా కూడా మేము జిల్లా మహిళా సమైక్య ద్వారా గౌరవనీయులైన కలెక్టర్ మేడం గారికి, జిల్లా ఎస్పీ గారికి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. Thank you.